హిందూ సంప్రదాయం ప్రకారం దేవతలకు నెలవైన గుడులు చాలా పవిత్రమైనవిగా మనం భావిస్తుంటాం. గుడులు దగ్గరనుంచి ప్రయాణిస్తున్న ఆ దేవుళ్లను మనసులో నమస్కరించుకుని వెళ్తుంటాం. ఎంతో పవిత్రంగా భావిస్తూ ఆ గుడులకు ముందు చెప్పులు కూడా విప్పము. శుభ్రంగా స్నానం చేసుకుని ఎలాంటి మలినాలు లేకుండా గుడులు వెళ్తుంటాం. దేవుడి దగ్గరకు వెళ్లే సమయంలో శుభ్రంగా, పవిత్రంగా వెళ్తుంటాం. అయితే ఆ దైవ దర్శనానికి వెళ్లే సమయంలో లైన్ ఉంటే ఖచ్చితంగా వాష్రూమ్ వినియోగించాల్సి ఉంటుంది. ఇలాంటి సందర్భాల్లో అలానే దైవ దర్శనం చేసుకుంటాం. ఈ నేపథ్యంలో చాలామందికి ఒక అపోహ ఉంటుంది. దైవ దర్శనానికి వెళ్లే సమయంలో వాష్రూమ్ వినియోగిస్తే నేరుగా దైవ దర్శనానికి వెళ్తే మంచిది కాదని, చేతులు కాళ్లు శుభ్రం చేసుకుని వెళ్లాలని చెబుతుంటారు. కొందరు మాత్రం అలానే నేరుగా వెళ్లిపోతూ ఉంటారు. అసలు ఇంతకీ వాష్రూమ్ వెళ్లి వచ్చిన తరువాత దైవ దర్శనానికి వెళ్ళినప్పుడు ఎందుకు చేతులు కాళ్లు శుభ్రం చేసుకోవాలి? అలానే వెళితే ఏమవుతుంది? దేవుడు ఆగ్రహస్తాడా లేదా అనేది ఈ స్టోరీలో తెలుసుకుందాం. సాధారణంగా మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే బాత్రూంలో అనేక రకాల బ్యాక్టీరియా, వైరసులు ఉండే అవకాశం ఉంటుంది. మనం నేరుగా బాత్రూం వినియోగించడం వలన అక్కడ ఉండే వైరస్ కణాలు, బ్యాక్టీరియాలు మనకు కూడా సోకే అవకాశం ఉంటుంది. అవి చేతులపై లేదా మన దుస్తువులపై ఉండే పోయే ప్రమాదం ఉంటుంది. ఇది వైద్యపరంగా కూడా నిరూపితమైంది. ఈ నేపథ్యంలోనే అలానే గుడిలో ప్రవేశించడం వలన ఆ వైరస్, బ్యాక్టీరియా కణాలు గుడి ఆవరణలో చేరిపోవడం లేదా అక్కడ ఉండిపోవడం వలన అవి ఇతరులకు కూడా సోకే అవకాశం ఉంటుంది. దీనివలన స్వచ్ఛత, ఆరోగ్యంపై తీవ్రమైన ప్రభావం పడుతుంది. అందుకే గుడికి వెళ్లే సమయంలో బాత్రూం వినియోగిస్తే ఖచ్చితంగా అంతా శుభ్రం చేసుకుని వెళ్లాలని సూచిస్తుంటారు. మన హిందూ సంప్రదాయంలో దేవతలన్నా, దేవతలు కొలువై ఉండే దేవాలయాలైనా చాలా పవిత్రంగా చూసుకుంటారు. గుడి ముందు ఎలాంటి పవిత్రమైన పనులు చేయరు. ఆచారాలను తుడిచిపెట్టుకుపోయే ఎలాంటి హానికరమైన పనులను కూడా ఆచరించరు. అలాగే మన హిందూ సంప్రదాయాల ప్రకారం గర్భగుడిలోకి వెళ్లే ముందు శరీరాన్ని, శరీరంలోని అన్ని అవయవాలను పరిశుభ్రంగా, పవిత్రంగా ఉంచుకోవాలని ఉంటుంది. అందులో ముఖ్యంగా శరీర శుద్ధి. శరీరంపై ఎలాంటి మలినాలు లేదా దుర్గంధాలు ఉన్నా ఆ గుడి ప్రాంగణం అపవిత్రమవుతుందని భావిస్తారు. అందుకే చాలామంది గుడికి వెళ్లే సమయంలో వాష్రూంకి వెళ్లి వస్తే శుభ్రంగా మలినాలను కడుక్కొని వస్తారు. ఆధ్యాత్మికతకు నిదర్శనం మన భారతదేశం. అలాంటి దేశంలో చేతులు పరిశుభ్రంగా కడుక్కోవడం కూడా ఆధ్యాత్మికతకు నిదర్శనమే. గుడిలో గంటలను మోగించినప్పుడు, పూజలు పునస్కారాలు చేసినప్పుడు, నమస్కారాలు చేసినప్పుడు చేతులు శుభ్రంగా ఉండడం చాలా ముఖ్యం. అందుకే ఆధ్యాత్మికతలో భాగంగా చేతులను శుభ్రంగా ఉంచుకోవాలని చెబుతుంటారు. మలినమైన చేతులతో దేవుళ్లను నమస్కరించడం కూడా మంచిది కాదు. అందుకే చేతులను శుభ్రంగా కడుక్కొని గుడిలకు వెళ్తుంటారు. ఇది మానసిక ప్రశాంతతకు కూడా దోహపడుతుంది.
అందుకే గుడికి వెళ్లే సమయంలో బాత్రూం వినియోగిస్తే ఖచ్చితంగా శుభ్రంగా మలినాలను తొలగించుకుని చేతులను కడుక్కొని వెళ్ళాలి. అదే మంచిది.